రాపోలు భాస్కర్ గారు అంటే పరిచయం అయిన కాడి నుంచి అంటే మనకు ఒక ధైర్యము. ఇవాళ రాష్ట్రంలో వికలాంగుల సంఘాలు ఎక్కడైనా రాపోలు భాస్కర్ మనకు అడ్వకేట్ ఉందన్న ధైర్యంతో ఉన్నాము. రియల్ కూడా మనందరం కూడా గర్వించాలి. తర్వాత చాలా అనిల్ గారు చెప్పిన కార్యక్రమాలు ఒకవైపు చేస్తే మనం వికలాంగుల హక్కుల సంబంధించిన చాలా పనులు చేస్తున్నాం. మేము కూడా మన ఆర్గనైజేషన్ నుంచి సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి జంటల్ని దత్తత తీసుకొని కాళ్ళు కడిగి కన్యాదానం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. చాలా అంటే ఒక సింగిల్ నెంబర్గా అనిల్ గారితో కలిసి మనం RRR foundation, తర్వాత వికలాంగుల ఆర్గనైజేషన్స్ అన్ని కలిసి పెద్ద ఎత్తున ఇంకా చేయాలని, ఇంకా ఆయన చేసే కార్యక్రమాల్లో నా ఆలోచన ఏంటంటే డిజేబుల్ పూర్ పర్సన్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి ఎక్కువ మంది ఇన్వాల్వ్ చేయాలనే ఆలోచన. ఇవాళనే ఒక 2-3 నెలల సంది అనుకుంటున్నాం. ఒక 1000 మంది డిజేబుల్ ఉమెన్స్ మన రాష్ట్రమే కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సౌత్ ఇండియా లెవెల్లో, ఈవెన్ నార్త్ లెవెల్లో కూడా అది చూసి మనం ఒక 1000 మందిని పెళ్లి కార్యక్రమం చేసి పెద్ద పెద్ద వాళ్ళని పిలిపించి ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా వాళ్ళకు ఏదైనా రీహాబిలిటేషన్ కూడా ప్లాన్ చేయాలని ఆలోచన. ఏదేమైనా ఇక్కడ పెట్టడానికి కారణం మనందరం కూడా రాపోలు భాస్కర్ గారికి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇది ఏంటంటే కూడా తల్లిగారి నుంచే సార్ ఇది, అందుకే మన బాధ్యత
అందుకని మేము కూడా బట్టలు పెడతాం.
తప్పకుండా అది పెళ్లి చేద్దాం. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేసే క్రమంలో మనందరం కలిసి పనిచేయాలని కోరుకుంటూ.